అనవు అనవు లైక్ చేయండి, షేర్ చేయండి అనండి అనండి.
అనురు ఇట్లా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ అటు అట్లా అను, గట్టిగాను. చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే వన్ కేకి చాలా దగ్గరలో ఉంది. సో ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా అనుకుంటున్నా. సో చాలా రోజులు సంది అల్లనేరేడు పండ్లకు పోదాం పోదాం అనుకుంటున్నా. సో ఎందుకంటే సీజనల్ దొరికే పండ్లని ఏ పండ్లని గిట్ట వదిలిపెట్టొద్దు, ఎందుకంటే ప్రకృతి ఇచ్చే అందమైన పండ్లు అనమాట అల్లనేరేడు పండ్లు. సో మా బైకడ ఒకప్పుడు ఉండేది, మామూలు గిట్ట తెచ్చేది మా నాన్న గిట్ట. సో కోతుల బాధకు మా పొలం దగ్గర చుట్టుపక్కల ఏడ పొలం దగ్గర చాలా కష్టమవుతుంది, ఎందుకంటే కోతుల బాధకైతే అన్నీ కొట్టేస్తారు. సో ఇప్పుడు ఒక రైతన్న పొలం దగ్గర అయితే ఉంది. సో వాళ్ళని అడిగినాం పండ్లు అయితే చాలా రోజులే వాళ్ళు గిట్ట చెప్పి తెంపుకోమని, కాకపోతే వర్షం కారణంగా అయితే పోతున్నాం. సో ఈ రోజు గిట్ట కొంచెం లైట్గా వర్షం పడుతుంది. సో అక్కడికి పోయి ఈ రోజు అయితే పండ్లు అయితే తీసుకుందాం అనుకున్నాం, ఎందుకంటే మొత్తం కింద పడి ఖరాబ్ అయిపోతున్నాయి. సో ప్రకృతి అందించే పండ్లను అయితే కింద ఎందుకు పోని అలానే ఉద్దేశంతో ఈ రోజు అయితే నేను మా దోస్తుగాడు అయితే పోతున్నాం. నా వెనకాల ఉన్నదే మా దోస్తుగాడు, చాలా మంచిగా తీస్తాడు వీడియోలు మాత్రం, అట్లుంటది. ఇలాంటి దోస్తు మీకు ఉంటే కామెంట్ చేయండి. సో మనం వచ్చిన పొలం దగ్గర అలానే మన సపోటా చెట్లు గిట్ట ఉన్నాయి, ఒకసారి చూపి. సరే ఈ పందెంకి అయితే ఒకసారి రావాలి, కోతులు తింటున్నట్టు అప్పుడే. సో మనం ఇదే అనమాట మనం వచ్చిన చెట్టు, బ్యాక్ సైడ్ ఉంది. సో దీనికైతే ఆల్మోస్ట్ దీన్ని కథం చేసినట్టు లేవు పండ్లు అయినా గిట్ట ఉన్నాయిరా దరిద్రుడా, ఏడలేనట్టున్నారా, పైన ఉన్నాయి. సో కింద మాత్రం చాలా పడ్డాయి. సో ఫ్రెష్ ఉన్నాయే తిందాం మనం గిట్ట. చాలా వరకు ఖరాబ్ అయిపోయినాయిరా సారీ. సో గాయస్, చెట్టు మీద పండు తినాలని ఎవరికైనా అనిపిస్తుంది. సో చెట్టు మీద పండు బా నిజంగా గాయస్ చాలా అంటే చాలా బాగుంది. ఒకప్పుడు మా బావి కాడ మా అమ్మ టిఫిన్ బాక్స్ నిండా తెచ్చేది. మామిడి చెట్టు ఉండేది మా కాడ, రెండు రెండు జామ చెట్లు ఉండేది, అల్లనేరు చెట్టు ఉండేది. చాలా మా ఊళ్ళో అమ్మేది అనమాట మా నాయనమ్మ ఉన్నప్పుడు. సో కోతుల బాధకైతే మొత్తం కొట్టేసినాం. సో వీళ్ళు చాలా అదృష్టవంతులు ఈ పొలం ఉన్న వాళ్ళు, ఎందుకంటే బావి దగ్గర ఇలాంటి చెట్లు ఉండడం వల్ల అంటే ఇంట్లో చిన్నపిల్ల వాళ్ళు చుట్టాలు గిట్ట ఎప్పుడైనా వచ్చినా బావి కాడికి వచ్చి ఇట్లా తెంపుకొని పలానా బావి కాడ పోయి వాళ్ళ ఇంటికి పోయినా వాళ్ళ చుట్టాల ఇంటికి పోయినప్పుడు తెంపుకున్నాం, ఇది తెచ్చిరు అవి తెచ్చిరు, వాళ్ళ బావి కాడ ఇది ఉంటుంది, గ్రీనరీ బాగుంటుంది, ఇట్లా చెప్పుకుంటారు అనమాట. మనం మన వచ్చే తరాల గిట్ట మనం ఇట్లా చెట్లు పెడితే చాలా సంతోషపడతారు అంటారు. మన నాయనమ్మ ఉన్నప్పుడు పెట్టిందో మన తాత, ఇప్పుడు నేను ఎట్లా చెప్పుకుంటున్నా మా తాత ఉన్నప్పుడు మన అమ్మ గిట్ట ఉన్నప్పుడు సో మా బావి కాడ ఈ చెట్లు ఉండేది, ఈ పండ్లు తినేదాన్ని మీకు ఎట్లా చెప్తున్నాం. సో వచ్చే జనరేషన్లో గిట్ల అట్లా చెప్పుకుంటారు అనమాట. సో భావితరాలకు మనం అందించే దాంట్లో ఇది ఒక అద్భుతమైనది ఇట్లా పండ్ల చెట్లను పెట్టడం. సో చాలా వరకు అయితే దీనికైతే కథం చేసిరు. సో మనం ఒకసారి అయితే పైకి ఎక్కి తెంపుకుందాం, కింద అయితే మొత్తం ఖరాబ్ అయిపోయినాయి.
ఇంకో చాలా వరకు మొత్తం కింద పడి రాలిపోయినాయి చూసిరా. సో వాస్తవానికి ఏంటంటే ఇలా ఉన్నప్పుడు ఖచ్చితంగా తెంపుకోవాలి. ఒకవేళ ఓనర్ తిడతాడు అనుకున్నాను అనుకో, ఓనర్ని అడుగురి. సో మేము అడిగినాం, కాకపోతే ఆయన వచ్చిన గిట్ట నేను సమాధానం చెప్పుకుంటాను, ఎందుకంటే వరుస కన్నా అవుతాడు ఏమన్నాడు. ఈ అల్లనేరు పండు తినడం వల్ల జీర్ణశక్తి గిట్ట మంచిగా అవుతుందంట. సో దీంట్లో ఫాస్ఫరస్, పొటాషియం, ఐరన్ కంటెంట్ గిట్ట ఉంటుంది. సో షుగర్ ఉన్న వాళ్ళు తిన తినొచ్చో తినదు, తినాలంటారు మ్యాక్సిమం అయితే. సో అల్లనేరు పండ్లు జర పుల్ల పుల్లగా ఉంటాయి కాబట్టి సో తినండి. సో షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చో తినదో ఒకసారి కనుక్కోండి. షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చో తినదో కామెంట్ అయితే చేయరు. గట్లనే ప్రకృతి అందించే పండ్లను అయితే ఖచ్చితంగా తినండి. నేను ప్రతి వీడియో చేస్తాను ఖచ్చితంగా, ఎందుకంటే ప్రకృతి అందించే సో విలేజ్ లైఫ్ ఎట్లుంటుంది అని గిట్ట చూపిస్తాను మీకోసం.
ఫ్రెండ్స్ మీ వీడియో కోసం మావాడు తంటాలు పడుతుండే ఎక్కుతందుకే. నిమ్మలంగా నిమ్మలంగా
చాలామంది మన వీడియోలు చూస్తారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు.
చూడు, ఇన్ని తంటాలు పడుతుంది మనోడు. దీనికన్నా ఒక చిన్న
సో గాయస్ మనం ఇప్పుడైతే తెంపడానికి రెడీగా ఉన్నాం. సో బకెట్ అందుకోమా,
ఇప్పుడు ఈ బకెట్ నిండా నింపేద్దాం మనం.
చాలా దూరంలో ఉన్నాయి కదా నాయన పండ్లు గిట్ట, దగ్గర పట్ల ఏడలేవు. ఓమో జై శ్రీరామ్. ఇంచి దుంకితే ఏమవుతుందో తెలుసా ఫ్రెండ్స్, రేపనేసింది వీడియోలు రావు అనమాట, అందుకే దుంకుతలేను. చాలా కష్టపడి చెట్టుకి మరీ తెంపుతున్నాను. ఆ కష్టానికి మీ నుంచి ఒక లైక్ కోరుకుంటున్నాను. ఎడంగా దిగాలేమో.
ఎక్కినప్పుడు బాగానే ఎక్కినా దిగనికి వస్తలేదా? చూడండి బాగానే బకెట్ నింపిండు మనోడు, బాగానే వచ్చినాయి. ఇప్పుడు ఊళ్ళంతా ఊళ్ళో మంచిగా.
ఓ గైస్ ఫైనల్గా అయితే మనం అల్లనేరేడు పండు తెంపినాం. సో ఎట్లా తినాలనే నేను చూపిస్తాను ఇప్పుడు. సో చాలా వరకు అయితే ఇట్లనే తినొచ్చు. సో మనం అయితే కొంచెం కడుక్కొని తిందాం.
ఇలా గిలపెట్టాలి. ఎట్లనే చాలా స్వచ్ఛమైన పండ్లు, ప్రకృతి అందించే అల్లనేరేడు పండ్లని అందరూ తినండి, ఆస్వాదించండి. సో ఇప్పుడు మనం కూడా తినేద్దాం. సో ఇలా కడుక్కొని తినండి. మన మార్కెట్లో కొన్నాయి గిట్ట కడుక్కొని తినండి, ఎందుకంటే చాలా వరకు కెమికల్స్ కొట్టి ఉంటాయి కదా సార్. సో దానివల్ల మనకు ఏదైనా ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మంచిగా కడుక్కొని మంచిగా తినండి. సో ఇలానే తినాలి, ఇలా తినేస్తే అయిపోతుంది. దగ్గర అయితే కవర్ మర్చిపోయినాము. వాస్తవానికి ఇన్ని గానే ఉంటాయని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే. సో ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే పైకి ఉన్నాయి. సో అందుకే కచ్చిపులు కట్టుకొని పోతున్నా. సో వీటిని ఏం చేస్తా అనేది చూపిస్తా, పదండి. తినడం వల్ల కలిగే కొన్ని బెనిఫిట్స్ అనేవి నేను చెప్పినా కదా. సో నాకు తెలిసిన బెనిఫిట్స్ నేను చెప్పిన. సో ఇంకా ఏమైనా బెనిఫిట్స్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరో ఒకరు కామెంట్ ఓపెన్ చేస్తారు. సో వాళ్ళకి తెలుస్తుంది ఖచ్చితంగా తినాలని. సో ఇవి ఇప్పుడు బయట కొనుక్కుంటే మార్కెట్లో చాలా రేటు ఉంటుంది నాకు తెలిసి అల్లనేరేడు పండ్లు. సో ఇడైతే మనకు పుక్కట్లో దొరికినాయి. సో ఇట్నే అంటే అన్నీ ఏం వాళ్ళు తినలేరు. సో అందుకనే నేను వచ్చిన. సో ఇవి వాళ్ళకైతే తెలియదు నేను తెంపినట్టు గిట్ట.
అల్లా నేరాడు చెట్టు కింద అమ్మలారా.
ఏ పాట పాడుతున్నా పాట పాడుతున్నా మళ్ళీ వాడు మళ్ళీ వాడు మంచి
ఏడు చెట్టు
ఏడుందని నేను చెప్పనాయా. సో గాయస్ ఇప్పుడైతే మనం తెచ్చిన పనులను అయితే డిస్ట్రిబ్యూట్ చేసినాం, ఓ కింద పడ్డది. సో ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, ఎందుకంటే మన ఛానల్ వన్ కేకి చాలా దగ్గరలో ఉంది. సో వన్ కే రీచ్ అవ్వగానే మనం కూడా కొన్ని పండ్ల చెట్లు పెడదాం. అలాగే కొంతవరకు అవేర్నెస్ కల్పించడానికి నేను కూడా నా వంతు నేను కృషి చేస్తాను మా విలేజ్లో. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే please do subscribe, like and share.
అనవు అనవరే.
అనురు ఇట్లా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ అటు అట్లా అను, గట్టిగాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, అనండి అనండి.
నవ్వుతుండే.
సరే బాయ్.
బాయ్.